ఈ ఎపిసోడ్ ఓపెన్ అవ్వగానే ఏంటంటే మన Sanjana గారితో శ్రీజ అండ్ ప్రియా గారు ఇద్దరు కలిసి సమ్ డిస్కషన్ చేస్తూ ఉంటారు ఒక ఫుడ్ విషయంలో. సో Sanjana గారు యాజ్ అ క్యాప్టెన్గా ఆవిడ ఒపీనియన్ ఆవిడ చెప్తారు. సో దానికి వీళ్ళిద్దరూ కైండ్ ఆఫ్ రివర్స్ ఆన్సర్స్ ఇస్తారు. క్యాప్టెన్ అన్నప్పుడు క్యాప్టెన్ చెప్పినప్పుడు వినాలి. మనం ఇంతకుముందు కూడా చూసుకున్న బిగ్ బాస్లో క్యాప్టెన్ చెప్పినప్పుడు అందరూ మ్యాక్సిమం ఫాలో అయ్యేవాళ్ళు, కానీ వీళ్ళిద్దరూ రివర్స్ ఆన్సర్లు ఇస్తారు. బేసిక్గా శ్రీజ గారు మాట్లాడితేనే నాకు కైండ్ ఆఫ్ ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. సో దానికి ఆవిడ అలా ఒక డబ్బా రేకులాగా అరుస్తూ ఉంటారండి, నాకు చిరాకు లేస్తుంది ఒక్కోసారి ఆవిడ మాట్లాడుతున్నప్పుడు. సో మనీష్ అండ్ శ్రీజకి ఇద్దరికి ఒక డిస్కషన్ అవుతుంది. ఆ డిస్కషన్లో ఏంటంటే మనీష్ శ్రీజాని నీ పని అరవడమే కదా ఎప్పుడు, అలా ఎప్పుడు అరుస్తూనే ఉంటావు అని చెప్పి శ్రీజాని మనీష్ అంటే, శ్రీజ ఏమో నీ పని ఎప్పుడు మూలకి ఎడవడమే కదా అని చెప్పి అనగానే మనీష్ హట్ అయిపోతాడు. హట్ అయిపోయి ఒక మూలకెళ్ళి ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తుంటే ఏమవుతుందంటే మన ఇమాన్యువల్ తెలుసు కదా, ఆయన ఎవరు ఏడ్చినా కానీ వెళ్ళి వాళ్ళని ఓదారుస్తూ ఉంటాడు మన ఇమాన్యువల్. సో ఇమాన్యువల్ వెళ్ళి ఆయన పక్కన కూర్చొని భయ్యా ఏమైంది, ఎందుకు అలా డల్లుగున్నావు అని మాట్లాడుతుంటే అలా తను ఓపెన్ అప్ అయ్యి ఏడుస్తాడు అనమాట. ఆయన ఏమంటాడంటే కామనర్స్ ఇప్పుడు వాళ్ళు మా పరువు తీస్తున్నారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు అసలు వాళ్ళ గేమ్ సరిగ్గా ఆడట్లేదు, ఏమేమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అది ఇది అని ఒక వర్డ్ అంటాడు. అది ఏంటంటే సెల్ఫిష్ బ్రూత్లెస్ ఇడియట్స్ అని అంటాడు అనమాట. సో ఎవరిని? శ్రీజ అండ్ ప్రియాని. ఎందుకంటే వాళ్ళు అక్కడ అలా అలా ఎక్స్పోజ్ అవుతున్నారు. ఇప్పుడు శ్రీజ అండ్ ప్రియా, శ్రీజని పక్కన పెట్టండి, ప్రియా గారు మాట్లాడినప్పుడు కొంచెం బాగా మాట్లాడతారు కొన్ని విషయాల్లో, కానీ ఈ రాను రాను ఏమవుతుందంటే ఆవిడ మరీ నెగిటివిటీ పెంచుకుంటుంది, కైండ్ ఆఫ్ రుబాబ్ ఆన్సర్లు ఇస్తుంది. సో మనీష్ ఏమంటున్నాడంటే కామనర్స్ పైన శ్రీజ అండ్ ప్రియా ఒక కైండ్ ఆఫ్ బ్యాడ్ నెగిటివ్ వచ్చేటట్టు వాళ్ళిద్దరు బిహేవ్ చేస్తున్నారు, బ్యాడ్ మార్క్ చేస్తున్నారు అని చెప్పి మనీష్ మన ఇమాన్యువల్తో అంటాడు అనమాట. సో అలా మాట్లాడుతున్నారు వీళ్ళిద్దరు, Sreeja and Priya. Sreeja and Priya camera కనిపిస్తే ఓవర్ యాక్టింగ్ చేస్తారు అని అన్నాడు ఆయన. అది నిజమే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు శ్రీజ నాకు అదే అనిపిస్తుంది, ఇప్పుడు కెమెరా కనిపిస్తే చాలు ఆవిడ అరుస్తూ ఉంటుందండి, డబ్బా రేకులాగా బర్ర బర్ర గీకినట్టు అరుస్తూ ఉంటుంది. నాకైతే మామూలుగా చిరాకు రావట్లేదు ఆవిడ మాట్లాడుతున్నప్పుడు. కొంచెం పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు మంచిగా చెప్పండి, మీరు అది కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ టోన్లా మాట్లాడడం నేర్చుకుంటే చాలా మంచిది. ఈవిడ ఎలా మాట్లాడుతుందంటే నువ్వు నువ్వు నువ్వు, ఈవిడ అంతే, మన రీతు కూడా అంతే, అలానే మాట్లాడుతున్నారు ఆవిడ కూడా. సో ఇక్కడ ఏమైందంటే హరీష్ సోఫా మీద పడుకుంటాడు డల్గా. అలా పడుకున్నప్పుడు మన బిగ్ బాస్ తెలుసు కదా, ఎవరైనా అట్లా డల్గా మోటివేట్ లేకుండా పడుకుంటే కన్ఫెషన్ రూమ్కి పిలిచి కైండ్ ఆఫ్ మోటివేషన్ ఇచ్చి పంపిస్తాడు. సో అలానే ఆయన పిలిపించి బిగ్ బాస్ మన హరీష్తో మాట్లాడడం జరిగింది. అడుగుతాడు, ఏమైంది సార్, ఎందుకు అలా డల్గా ఉన్నారంటే ఆయన మన వీకెండ్లో జరిగిన విషయం చెప్తాడు. నా మీద అలా నెగిటివ్ ఎలిగేషన్ చేస్తున్నారు అది ఇది అని చెప్తే బిగ్ బాస్ అంటే మీరు అగ్ని పరీక్ష దాటుకుని ఇక్కడ దాకా వచ్చారు కదా, చాలా గ్రేట్ అది ఇక్కడ దాకా రావడం, సో అదే మోటివ్ త్రీతో ఆడండి మీరు అని చెప్పని కొంచెం మోటివేట్ చేసి మన రాము రాథోడ్ని కన్ఫెషన్ రూమ్కి పిలుస్తాడు. సో కన్ఫెషన్ రూమ్కి పిలవగానే అందరు బయట ఉంటారు కదా, వాళ్ళు అంటారు ఇప్పుడు లోపల హరీష్ ఉన్నాడు కదా, మళ్ళీ రాముని ఎందుకు పిలుస్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి మన రాము రాథోడ్కి చెప్తారు వీళ్ళు బయట ఉన్నవాళ్ళు. సో అలానే ఆయన లోపలికి వెళ్ళి అడుగుతాడు, ఏమైంది బిగ్ బాస్ అంటే హరీష్ గారిని మీరు ఇప్పటి నుంచి జాగ్రత్త చూసుకోవాలి, అది మీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి రాము రాథోడ్కి చెప్పి ఇద్దరిని బయటికి పంపిస్తారనమాట. సో తర్వాత ఆయన హరీష్ ఒక సోఫా దగ్గరికి వెళ్ళి ఇట్లా కూర్చొని డల్గా మన రాము రాథోడ్తోని తన సిచ్యువేషన్ చెప్తాడనమాట. తన ఎదుర్కొంటున్న సిచ్యువేషన్ చెప్తాడు. ఇలా జరుగుతుంది, అందరు నెగిటివ్ పీపుల్ ఉన్నారు బిగ్ బాస్ హౌస్లో, నాకు ఎవరు నచ్చట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నప్పుడు మధ్యలో శ్రీజ ఏమో ఫుడ్ తీసుకుంటూ వస్తుంది. ఫుడ్ తీసుకొని వచ్చి తనకి మన హరీష్కి ఇచ్చినప్పుడు ఆయనేమో మీలాంటి ఫేక్ పీపుల్తో నేను ఉండను అని చెప్పి మన హరీష్ ఏమో శ్రీజతో అనేసరికి ఆవిడ తెచ్చిన ఫుడ్ తీసుకెళ్ళిపోతుంది. కరెక్ట్గా అయింది ఆవిడకి కరెక్ట్గా అయింది. ఎందుకు అంత? ఆయన ఆకలైనప్పుడు ఆయన తింటాడు కదా, అంత కన్సర్న్ ఎందుకు మీకు? ఆయన ప్రతిసారి తెలిసిందే కదా, నేను ఒకటే పూట తింటాను, ఒంటి పూట తింటాను అది ఇది అని ఆయన మాట్లాడుతుంటాడు. అలాంటప్పుడు ఆయన వదిలేయడం బెటర్ కదా. మరి ఎందుకు వెళ్ళి రుద్ది ఎందుకు పెట్టాలి, అవసరం లేదు కదా. ఏంటో నాకు Tanuja గారి వాయిస్లా మాట్లాడేస్తున్నా, అవసరం లేదు కదా. క్యూట్, భలే క్యూట్ అనిపిస్తుంది Tanuja గారు నాకు. ఎపిసోడ్ స్టార్టింగ్లో జరుగుతుంది కదా వాళ్ళకి డిస్కషన్లో. సో నేను క్యాప్టెన్, నేను చెప్తేనే నా మాట మీరు వినలేదు అని మన Sanjana గారు తెలుసు కదా, ఆవిడ గేమర్, ఆరెంజెస్ని తీసుకుపోయి ఒక డబ్బాలో పెడుతుంది, డబ్బాలు దాచి పెడుతుంది, ఎవరు చూడరు. సో మళ్ళీ మార్నింగ్ అవ్వగానే నార్మల్గా అందరు యాజ్ యూజువల్ లేచి డ్యాన్స్ చేసిన తర్వాత మనీష్ ఎవరో ఆరెంజెస్ కనిపించట్లేదు అని చెప్పి అందరితో బయటకు వచ్చి చెప్తే ఇక ప్రియా ఏమో నాకు తెలుసు ఎవరు తీసినారో, నేను నిన్న అపోజ్ చేసిన కదా చెప్పిన ఒపీనియన్కి, అందుకే కావాలని చెప్పి ఇట్లా మీరు చేస్తున్నారు, నన్ను రాంగ్గా ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి ప్రియా అంటది. As of course as a క్యాప్టెన్గా చెప్పినప్పుడు, క్యాప్టెన్ చెప్పినప్పుడు వినాలి. వినకుండా నేను ఓనర్ని అది ఇది ఓకే, ఓనర్ కంటే క్యాప్టెన్ ఎక్కువ కదా, ఓనర్ టెనెంట్ అందరూ కమ్స్ అండర్ క్యాప్టెన్, అందరూ క్యాప్టెన్ మాట వినాలి. So basic rule. ఇక్కడ ఇంతమంది ఉండంగా ఎవరు తీసుకెళ్ళి ఆరెంజెస్ దాచినారు అని చెప్పి ప్రియా అందరినీ పాయింట్అవుట్ చేసి అందరి కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయి అని చెప్పి ఒక పాయింట్ అన్నప్పుడు Tanuja గారు ట్రిగర్ అయినారు. అలా ఎలా అంటారండి మీరు, కళ్ళు మూసుకుపోయినాయని చెప్పి అలా ఎలా అంటారు అని చెప్పి Tanuja గారు ట్రిగర్ అయ్యి కాస్త మన ప్రియా అండ్ Tanuja గారికి కొంచెం హాట్ డిస్కషన్ అవుతుంది. కుక్ విషయంలో Sanjana గారు అందరినీ పిలిచి మాట్లాడతారు అనమాట. ఏంటి ఇట్లా నాకు ఒకరే అంటే ఇద్దరే ఉన్నారు డెడికేటెడ్ కుక్స్, నాకు చేంజ్ చేయాలనుకుంటున్నాను నేను, ఎవరైనా మీరు ఇష్టం ఉంటే నాకు నేమ్స్ ఇవ్వండి అని చెప్పి మన Sanjana గారు అంటే Suman Shetty గారు అసిస్టెంట్ కుక్గా ఉంటాను అని చెప్పి ఆయన ఒప్పుకుంటారు. ఒప్పుకున్నప్పుడు పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు అలా ఒప్పుకుంటే మళ్ళీ మీకు ఏమైనా నెగిటివ్ ఏమైనా జరగవచ్చు, ఎందుకు అది ఇది మళ్ళీ బిగ్ బాంబు అది ఇది అంటారు. Suman Shetty ఒప్పుకున్నాక వీళ్ళకి ఎందుకు, ఆయన చేస్తాను ఒప్పుకోండు కదా, ఆయన వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఆయన మళ్ళీ లేదు మళ్ళీ మేబీ నాకేమైనా బిగ్ బాంబు ఉండొచ్చు అది ఇది అని చెప్పి అంటే Sanjana గారు లేదు నేను క్యాప్టెన్గా చెప్తున్నా, కావాలంటే నేను తీసుకుంటా ఆ బ్లేమ్ని, ఆ బిగ్ బాంబు ఏదో ఇస్తే నేను తీసుకుంటాను అని చెప్పి Sanjana గారు తీసుకుపోయి బ్యాట్స్ తీసుకుపోయి పెడతారు. రీతు అండ్ డిమాన్ పవన్ ఒక హాల్లో సోఫా మీద ఇద్దరు కూర్చొని తింటారనమాట. తిన్నప్పుడు లోపల Tanuja అండ్ ఇమాన్యువల్ ఫన్ చేసుకుంటూ మాట్లాడతారు. అయితే Tanuja అంటారు, అక్కడ చూడు కపుల్ని చూడు కపుల్ని చూడు అని రీతుని అండ్ డిమాన్ పవన్ అనేసరికి తను ఇమాన్యువల్ మెల్లగెళ్ళి నేను రీతు ప్రెజెన్స్ నేను మిస్ అవుతున్నా అది ఇది అని చెప్పి ఫన్ చేస్తారు. బాగా నవ్వించిండు ఆడ ఇమాన్యువల్, నాకు మంచిగా అనిపించింది. సో ఇమాన్యువల్ ఎంటర్టైనర్ కాబట్టి రాక్ చేస్తున్నాడు షోని. సీరియస్గా జరిగిన హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ తర్వాత ఇమాన్యువల్ ఫన్ నాకు మంచిగా అనిపిస్తుంది. నామినేషన్ వచ్చింది. సో నామినేషన్లో ఏంటంటే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, నామినేషన్స్ చేయండి మీరు అని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత తిను ఎవరు రీతు ఏమో బిగ్ బాస్ మనం క్యాప్టెన్ని కూడా చెయ్యొచ్చా బిగ్ బాస్ అని చెప్పి రీతు అడుగుతుంది.
నువ్వు ఆల్మోస్ట్ సీజన్ 8 వరకు చూసే ఉంటావు. ఒక ఎపిసోడ్, ఒక సీజన్ కాకపోయినా కానీ ఏదో ఒక సీజన్ నువ్వు చూసి ఉంటావు. ఏ సీజన్లో అయినా కానీ క్యాప్టెన్ ఎవరైనా నామినేట్ చేస్తారా? బేసిక్ సెన్స్ రీతుకి అక్కడ పోయింది, నామినేట్ చేయరు కదా క్యాప్టెన్. క్యాప్టెన్ ఎందుకు అయ్యంట్రా? క్యాప్టెన్ ఎందుకు అయ్యండి bro? We should not nominate captain కదా. క్యాప్టెన్ని మీరు నామినేట్ చేయనీకి లేదు అని చెప్పి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తే అందరూ మూసుకొని ఇక తర్వాత నామినేషన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ Tanuja గారిని బిగ్ బాస్ రమ్మంటారు. Tanuja గారు ఏమో ఫస్ట్ మన వాళ్ళకి జరిగింది కదా మన హీటెడ్ ఆర్గ్యుమెంట్, ఎవరు మన హరీష్ ఏమో Tanuja గారిని ఒక అదే నామినేషన్ టైంలో నువ్వు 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 అని పాయింట్అవుట్ చేసి మాట్లాడతారు కదా. సో అదే పాయింట్ తీసుకొని మన Tanuja గారు ఏమో హరీష్ గారిని నామినేట్ చేస్తారు. సో అక్కడ ఇద్దరికి హీటెడ్ ఆర్గ్యుమెంట్ అవుతుంది, వాళ్ళ జరిగిన పాస్ట్ అన్నీ మాట్లాడతారు. నెక్స్ట్ ఫ్లోరా గారిని చేస్తారు. ఫ్లోరా గారిని ఎందుకు చేస్తారంటే, మీరు మొన్న ఫ్రీ బర్డ్ అన్న మాటనే మీరు తీసుకోలేకపోయినారు ఫ్లోరా గారు మీరు. సో మీరు మళ్ళీ Sanjana గారిని మీరు ఇన్ని అన్నారు లోపట మా ముందు అని అదొక పాయింట్. నేను అన్ని పాయింట్స్ చెప్పట్లేదు, నాకు మెయిన్ అనిపించిన పాయింట్సే చెప్తున్నా. ఆ పాయింట్ మీద ఫ్లోరా గారిని మన Tanuja గారు నామినేట్ చేయడం జరుగుతుంది. సెకండ్ మన మనీష్ని బిగ్ బాస్ పిలుస్తారు నామినేషన్ చేయడానికి. తర్వాత మనీష్ ఏమో భరణి గారిని నామినేట్ చేయడం జరుగుతుంది. నాకు ఇందాక ఎమోషనల్ అయినప్పుడు మన మనీష్ ఎందుకు ఎమోషనల్ అయినాడు? శ్రీజ అండ్ ప్రియా విషయంలో ఎమోషనల్ అయినాడు. అయినప్పుడు మరి వాళ్ళ నెగిటివ్స్ ఉన్నాయి కదా, వాళ్ళు చేసిన నెగిటివ్ థింగ్స్ ఉన్నాయి, లాస్ట్ వీక్లో కూడా ఉంటాయి. శ్రీజ అండ్ ప్రియా చేసినా మీకు తెలుసు కూడా మనీష్. అలాంటప్పుడు మీరు ఎవరినైనా మీరు చేయొచ్చు కదా, ఓన్లీ మీరు టెనెంట్స్నే చేయాలని చెప్పి లేదు కదా. అలాంటప్పుడు మీరు శ్రీజ అండ్ ప్రియా విషయం మీరు ఏడ్చినారు, మరి వాళ్ళ మీద చేయొచ్చు కదా నామినేషన్. మన భరణి గారిని నామినేట్ చేస్తారు. అదేదో మళ్ళీ పోయిన వీక్లో గుడ్డు విషయం తీసి నామినేట్ చేస్తారు. సెకండ్ నామినేషన్ రీతు. నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే నేనేమనుకున్నా, ఓకే భరణి గారికి ఈయనకి జరిగింది కదా పోయిన వీక్లో, మేబీ ఆయన చేసినాడు, తర్వాత మన శ్రీజాని లేదా ప్రియాని ఎవరినైనా చేయొచ్చు అని చెప్పి నేను చూస్తున్నా. రీతు గారిని చేసినారు. షాక్ అయినా. అంటే మనీష్ గేమ్ వేరేలా ఆడుతున్నాడు. సో మనీష్ ఏంటంటే రీతు గారిని నామినేట్ చేయడం జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్ అవుతుంది. తర్వాత షో ముగుస్తుంది అంతే, ఇంకేం లేదు. తర్వాత మళ్ళీ రేపు బిగ్ బాస్ అవుతుందిగా, చూసి నేను మీకు రివ్యూనికి ట్రై చేస్తాను. నాకు ఎంతవరకు అవుతుందో అంతవరకు నేను చెప్తున్నా అండి, ఎందుకంటే నేను నైట్ షిఫ్ట్ వర్క్ చేస్తాను. చేసి నేను నా ఎడిటింగ్ మళ్ళీ నేనే చేసుకోవాలి. సారీ ఏమైనా నేను ఫ్లిప్ అయినా కానీ ఏమైనా చేసినా కానీ సారీ చెప్పుకుంటాను. నాకు తెలుసు అంటే నేను కొన్ని మిస్టేక్స్ నేను చేస్తున్నాను, కొన్ని తప్పులుగా నేను మాట్లాడవచ్చు. అలా ఏమైనా చేస్తే నన్ను మీరు క్షమించండి. ఫ్యూచర్లో నేను ఇంకా బాగా నా సైడ్ నుంచి రివ్యూస్ నీకు ట్రై చేస్తాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. Thank you, thank you so much. మొత్తానికి అయితే గేమ్ ఆన్ అయింది, అందరూ ట్రిగర్ అవుతున్నారు. అండ్ ఇక్కడ సంజన గారు ఆడుతున్నారండి. ఆవిడ అసలు దేనికి అంటే ఎవరైనా ఆవిడని ట్రిగర్ చేయడానికి ట్రై చేసినా ఆవిడ ట్రిగర్ అవ్వట్లేదు. ఎందుకంటే ఆవిడకి తెలుసు, ఆవిడ కామ్ పర్సన్, ఇంటెలిజెంట్ పర్సన్, నవ్వుకుంటూ ఆన్సర్ ఇస్తున్నారు. ఎవరైనా కానీ ఆవిడని ట్రిగర్ చేయడానికి ట్రై చేస్తే ఆవిడ ట్రిగర్ అవ్వట్లేదు. ఇప్పుడు ట్రిగర్ చేస్తున్నారు. ఈవిడకి తెలుసు ఎవరు ఎక్కడ మాట్లాడితే ట్రిగర్ అవుతారని చెప్పి ఈవిడకి తెలుసు. ఈవిడతో పాటు Tanuja గారి గేమ్ కూడా బాగుంది. నేను జెన్యున్గా చెప్తున్నా, నాకు Sanjana గారు, Tanuja గారు వీళ్ళిద్దరు గేమ్ నాకు ఇప్పటివరకు మంచిగా అనిపిస్తుంది. చూద్దాం, వేరే వాళ్ళు కూడా గేమ్లో ఇంప్రూవ్ అవ్వచ్చు. ఎవరు మంచిగా గేమ్ ఆడితే మనం వాళ్ళని సపోర్ట్ చేస్తాం, అది మనం. ఓకేనా? Bye bye, tata, see you. Please subscribe, share and like. Thank you so much.